రాష్ట్రంలో అమలు చేస్తున్న సన్నబియ్యం పథకం పేదలకు వరంగా మారిందని పలువురు కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పేదల పక్షపాతిగా సన్నబియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారని తెలిపారు. బీఆర్ అంబేద్కర్ను అవమానించేలా పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా సోమవారం రామంతపూర్లోని వెంకటరెడ్డి నగర్లో ర్యాలీ నిర్వహించారు. ఉప్పల్ నియోజకవర్గం కార్యక్రమం కోఆర్డినేటర్ శోభారాణి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందుమూల పరమేశ్వర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.